ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. పోయినా అవి అడుగుతున్నారా? ఎట్లా అడుగుతున్నారు? ఒకటి ముప్పైకి అడుగుతున్నారు వాళ్ళు. మీరు ఎంత ఉన్నారు? ఒకటి యాభై పైన అయితే ఇస్తావు. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి? రైట్ సైడ్ది పాల పళ్ళలో ఉందంట, లెఫ్ట్ సైడ్ది ఏమో ఇది ఒక పన్ను ఉండిందంట. మరి రెండు పళ్ళకు వచ్చింది. అడిగేటోళ్ళు అయితే అడుగుతున్నారు. ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. ఒకటి యాభై పైన అయితేనే ఇస్తా అంటున్నాడు.
తిరిగి తిరిగి పెట్టరాదు రెడీ. నువ్వు కూడా తిరిగి పెట్టా. వెనక వెనక.
ఎంత ఎంత అయితే ఇద్దాం అనుకున్నావు ఫైనల్గా? ఎంత అయితే ఇద్దాం అనుకున్నావు?
యాభై అయితే ఇస్తానన్నాం కానీ
ఒకటి యాభై అయితే ఇస్తావు. యా ఊరు మనది? మనది యా ఊరు? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, మన్యాన్వి.
మనది రాయనపల్లి, పానగల్ మండలం.
ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
ఏడు సున్నా మూడు రెండు మూడు ఐదు మూడు నాలుగు తొమ్మిది ఆరు.
ఏడు సున్నా మూడు రెండు మూడు ఐదు మూడు నాలుగు తొమ్మిది ఆరు.
అన్న యూట్యూబ్లో పెడుతున్నాడు, పెట్టండి.
ఫ్రెండ్స్, వ్యాపారం అయితే నడుస్తుంది ఇలా మధ్య. పని పోతాయా?
పని పోయినవే.
పని పోయినవేనంట. ఎవరికైనా అవసరం అయితే పని మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే వీళ్ళతో కాంటాక్ట్ చేయొచ్చు.